గుడి తలుపులు, బయట తలుపులు, అలాగే గర్భగుడి తలుపులు కూడా ధ్వంసం చేశారండి. ఎక్కడ అరెస్ట్ చేద్దామా అన్నట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారికి ఫోన్ చేసి రోడ్లకి ఇప్పుడున్నటువంటి రోడ్లకి చూస్తుంటే అద్భుతం అనిపిస్తుంది. సుమారు ముప్పై లక్షల విలువైనటువంటి ఆభరణాలు చోరీకి గురయ్యాయి.
రీసెంట్ గా మన కొత్తూరులో దేవుడి విగ్రహాలు ధ్వంసం చేశారు.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై Krishna Dharma Rakshana. మన దేవాలయంలో దొంగలు పడ్డారండి. ఇది ఎక్కడంటే పెదపూడి మండలం సంపర గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి వీక్షణ శ్రీ వీక్షణ ముక్తేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ చోరీ జరగడం జరిగింది. ఈ చోరీలో స్వామివారికి సంబంధించినటువంటి సుమారు పదమూడు వందల గ్రాముల వెండి కిరీటాన్ని దోచుకుపోయారు. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి బంగారపు మంగళసూత్రాన్ని కూడా దోచుకుపోయారండి. ఈ దోచుకుపోయినటువంటి దొంగలు స్వామివారి గుడి తలుపులు, బయట తలుపులు, అలాగే గర్భగుడి తలుపులు కూడా ధ్వంసం చేశారండి. ఇది ఎక్కడ జరిగిందంటే మన anapatti నియోజకవర్గంలో ఈ పెదపూడి మండలంలో జరిగిందండి. అయితే ఈ విషయంతో పాటు మరో రెండు విషయాలు కూడా ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఇది చాలా అత్యవసరం. ఈ విషయంపై తక్షణమే స్పందించడమే కాకుండా ఘటనా స్థలానికి వెళ్ళి ఎస్పీ గారికి ఫోన్ చేసి దీనిపై త్వరగా చర్యలు తీసుకోవాలి, ఆ దొంగల్ని పట్టుకొని స్వామివారికి సంబంధించినటువంటి ఆభరణాలు తిరిగి ఇప్పించండి అని ఎస్పీ గారికి ఫోన్ చేయడం జరిగింది మన ఎమ్మెల్యే శ్రీ రామకృష్ణారెడ్డి గారు. ఈ anapatti నియోజకవర్గంలో ఇలాంటి దేవాలయాలకి ఎలాంటి సమస్య వచ్చినా కూడా ముందు నిలబడుతున్నారండి. నాకు ఎందుకు ఆయన గురించి ప్రత్యేకించి చెప్పాల్సి వస్తుందంటే, ఒక్క నిమిషం anapatti MLA శ్రీ రామకృష్ణారెడ్డి గారి గురించి నేను చెప్పాలనుకుంటున్నా మిత్రులారా. ఆయన సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, లేకుంటే నియోజకవర్గ ప్రజల యొక్క అభిలాష, వాళ్ళ కోరిక లేదా వాళ్ళ అభ్యర్థన లేదా వాళ్ళ సమస్య ఏదైనా కూడా ఆఫీస్ దగ్గరికి పిలిపించి ఇంటి దగ్గరే ఆ సమస్యల్ని పరిష్కరిస్తున్నారండి. నేను ఒకసారి వెళ్ళడం జరిగింది, మీకు తెలుసు రామకృష్ణారెడ్డి గారు. నేను వెళ్ళేటప్పటికి సుమారు నూట ముప్పై నుంచి నూట యాభై మంది ఆయన ఇంటి దగ్గర ఉదయాన్నే ఉన్నారు. ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నిజంగానే ఒక కోలాహలంగా కనబడుతుంది ఇల్లు, ఆయన ఇల్లు. అనేక మంది అనేక మండలాల నుంచి, గ్రామాల నుంచి అనేక సమస్యలపై ఆయన ఇంటికి వస్తుంటే ఎంతో ఓపిగ్గా ముందు టిఫిన్ కంటే ముందు ప్రజల సమస్యలు తీర్చి వాళ్ళని ఇంటికి పంపించి ఆ తర్వాత మాత్రమే టిఫిన్ చేస్తున్నారు ఆయన. ఇది నేను అతి చేస్తున్నాను, అతి చెప్తున్నానని మీరు అనుకోవచ్చు, కానీ ఇది నిజం. నేనే దానికి సాక్ష్యం. ఆయన్ని చూస్తుంటే ఎంతో గర్వంగా ఉంది. మీరు చూస్తే నమ్మరు కానీ ఆ నియోజకవర్గంలో అనేక రోడ్లు, గ్రామాల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, అనేక విధాలైనటువంటి సీసీ రోడ్లు వేయించారండి. సిమెంట్ రోడ్లు చూస్తుంటే గతం ఒక రెండున్నర సంవత్సరాల క్రితం రోడ్లకి ఇప్పుడున్నటువంటి రోడ్లకి చూస్తుంటే అద్భుతం అనిపిస్తుంది.
ప్రభుత్వాన్ని ఒప్పించి ముఖ్యమంత్రి గారిని కలిసి ఆయనకు కావాల్సినటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి నిధులు రాబట్టుకోవడంలో చాలా కీలక పాత్ర వహిస్తున్నారు, చాలా అద్భుతంగా వ్యవహరిస్తున్నారు. దానికి తోడు ఎంతో సంక్షేమ కార్యక్రమాలు ప్రజల ఇంటికెళ్ళి మరీ ఇస్తున్నారు. దానికి తోడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజల యొక్క మన్ననలు, అలాగే ఒక మంచి ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే చాలా మంచివాడు అని ప్రజల చేత ఆయన కొనియాడించుకుంటున్నాడు. అసలు ఇంత చేయవలసిన అవసరం ఏముంది? అందరూ ఎమ్మెల్యేలాగా ఎలక్షన్కి ఒక సంవత్సరం ముందు వచ్చి అడవడి చేయొచ్చుగా. ఎందుకు ఇంత గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిపోతున్నాడు, నియోజకవర్గంలో ఇంతగా చూస్తున్నాడంటే మొత్తం ఆయన కుటుంబ చరిత్ర చూసాం, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండే లక్షణం మన నల్లమిల్లి శ్రీ రామకృష్ణారెడ్డి గారికి ఉందండి. అందుకే ప్రజల్లో అంతగా ఆయన వెళ్ళిపోతున్నాడు. నిజంగానే ఇది ఆశ్చర్యం కలిగిస్తుంది. మేము చాలా మందిని ఎమ్మెల్యేలు మనం చూస్తూ ఉంటాం, అవసరం కోసం వచ్చేవాళ్ళు, లేకపోతే సందర్భం ప్రకారం వచ్చి ఏదో వెళ్ళిపోతారన్నట్టుగా ఉంటుంది. కానీ సమస్యలు పరిష్కరించడం కానీ ఇలాంటి మన హిందూ దేవాలయాలకు జరుగుతుంటే ఘటనా స్థలానికి వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించమని ఎస్పీ గారితో మాట్లాడి స్థానికులతో ఎంక్వైరీ చేసి పూజారి గారిని, అక్కడ ఉన్నటువంటి ఈవో గారిని, డిపార్ట్మెంట్ వారిని అందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి నడిపించడం, ఆ సమస్యని పరిష్కరించడం కోసం చేయడం అంటే చిన్న విషయం కాదండి. మీరు చూస్తున్నారా, ఈ మధ్యకాలంలో ఎవరైనా ఏ ఎమ్మెల్యే అయినా ఒక దేవాలయంపై దాడి జరిగినా చోరీ జరిగినా వెళ్ళి పరామర్శించి ఎస్పీ గారికి ఫోన్ చేసిన ఒక్క ఎమ్మెల్యే గారిని చూపించండి. ఈయన చేశారండి. అందుకే రామకృష్ణారెడ్డి గారంటే హిందూ సమాజంలో అంత గౌరవం పెరుగుతుంది. అంత క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తి, అద్భుతమైన నాయకుడు అని చెప్పాలి. ఎందుకంటే గతంలో గొల్లల మామిడాడ ఏదైతే ఉందో అక్కడ వెంకటేశ్వర స్వామి, భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో కూడా సుమారు ముప్పై లక్షల విలువైనటువంటి ఆభరణాలు చోరీకి గురయ్యాయి. ముప్పై లక్షలు విలువైనటువంటి ఆభరణాలు చోరీకి గురైతే అప్పుడు కూడా ఎమ్మెల్యే గారు ఎంతో హుందాగా ప్రవర్తించి ఆ సమస్యను పరిష్కరించి ఆ డబ్బుని, ఆ ఆభరణాలని రికవరీ కూడా చేపించారండి. ఈ చిన్న విషయం కాదండి. అక్కడ నియోజకవర్గంలో ఒక టెంపుల్ సిటీ ఉండాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. దానికోసం ప్రభుత్వం నుంచి నిధులు తెప్పించడానికి ఎంతో ప్రయత్నిస్తున్నారు. అక్కడ ప్రజలు అలాగే హిందువులు మరియు ప్రభుత్వంతో ఒక రకమైనటువంటి సయోధ్యతో పనిచేస్తున్నారు. ఇలాంటి వ్యక్తులు చాలా అరుదుగా దొరుకుతారండి. ఎందుకు నేను ఇంతగా ఎమ్మెల్యే గారి గురించి చెప్పాల్సి వస్తుందంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి మిత్రులారా.
ఈ సెక్యూరిటీ మమ్మల్ని ఆపడానికి చూసేటువంటి ఈ పోలీస్ వ్యవస్థ అంతా కూడా మా దేవాలయానికి రక్షణ కల్పించడానికి చేస్తుంటే మాకు ఈ రోజు భార్యాభర్తల్ని పిల్లం పిల్లలు వదిలేసి ఈ రోజు నడి రోడ్ల మీద ఇలా తిరగవలసిన అవసరమే లేదు. నిజంగానే మేము దేనికోసం పోరాడుతున్నాం? మేమేం ఉగ్రవాదులమా, తీవ్రవాదులమా? ఈ రోడ్లో కూడా ఆ దేవాలయానికి జరిగినటువంటి అన్యాయం ఎలా జరిగింది? మా స్వామికి మేము ఎంతగానో ఆదరించే మా ఆంజనేయ స్వామికి ఇలా జరగడం ఏంటని చెప్పి.
దేవాలయాల మీద అన్యాయం జరుగుతుంటే మేము ప్రశ్నించడం తప్ప మమ్మల్ని ఇంత క్షోభకు గురి చేస్తారా?
ఇంత దారుణంగా మమ్మల్ని జనం పరిస్థితి అరెస్ట్ చేయడానికి చూస్తారా? లాగేది అందులో పద్ధతితో మేము ఇదే తప్పు చేసాం.
రకంగా వాళ్ళ లాక్కుని తీసుకొని
మా కార్లు పట్టుకుని, కాషాయాన్ని పట్టుకుని, కాషాయ వస్త్రాలు
ఇది గత వైఎస్ఆర్సీపీ హయాంలో కాకినాడ టౌన్లో ఒక ఆంజనేయ స్వామివారి విగ్రహానికి డీజిల్ పోసినటువంటి గుడ్డలు వేసి నిప్పంటించారండి. ఎంతోమంది ప్రజల యొక్క, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసేటువంటి నీచమైన హేయమైన చర్యకి కొంతమంది పాస్టర్లు ఒడిగట్టారండి. ఆ సమయంలో మేము అక్కడ సంఘీభావం తెలపడం కోసం, మాకు న్యాయం చేయాలని చెప్పి కోరడం కోసం మేము వెళితే, మేము విజయవాడ నుంచి శ్రీశైలం నుంచి నేను బయలుదేరుతున్నప్పటి నుంచి కూడా ఆ స్వామివారి గుడికి వెళ్ళేంత వరకు కూడా నిఘా వేసి ఎక్కడ అరెస్ట్ చేద్దామా అన్నట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం నా మీద పనిచేసినట్టుగా అనిపించింది. ఎందుకంటే మేము ఆ రోజు రైల్వే గేట్లు దాటి గోడలు దూక్కుంటూ అడ్డదారుల్లో సందుల్లో మీ స్వామివారి దేవాలయానికి వెళ్ళే చేసినటువంటి ప్రయత్నం అంతా ఇంత కాదండి. అంత కష్టపడి స్వామివారి దగ్గరికి వెళ్ళి అక్కడ నిరసన తెలుపుతుంటే అన్యాయంగా రెండు డీసీఎం వ్యాన్లలో వచ్చి సుమారు నూట యాభై మందికి పైగా పోలీస్ డిపార్ట్మెంట్ మిత్రులు వచ్చి మమ్మల్ని కాళ్ళలో పట్టుకొని చేతులు విరిసేసి దారుణంగా మమ్మల్ని ట్రీట్ చేశారండి. ఎత్తి వ్యానుల్లో పడేశారండి. ఇది నాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో హిందువులు, ముఖ్యంగా నాకు ఎదురైనటువంటి అనేక సంఘటనల్లో ఇది దారుణమైన సంఘటన. అంత పోరాడితే గానీ ఇప్పటి వరకు కూడా న్యాయం జరగల. ఆ స్వామివారి విగ్రహాన్ని నుప్పంటించినటువంటి వ్యక్తి ఎవడు అని అనేక పోరాటాలు చేస్తే ప్రభుత్వం డిపార్ట్మెంట్ వారు ఏం చెప్పారో తెలుసండి? వాడు రోడ్డు మీద పిచ్చోడంట, వాడికి మతి స్థిమితం లేదంట, ఆ ఉన్న పక్కనే ఉన్నటువంటి డీజిల్ గుడ్డలు తీసి అంటించాడంట. ఇది చెప్పారండి. ఎంత బాధాకరంగా ఉంటుంది చెప్పండి. పిచ్చోళ్ళే ఎందుకండి విగ్రహాల మీద దాడి చేస్తున్నారు? పిచ్చోళ్ళే ఎందుకండి దేవాలయాల మీద దాడులు చేస్తున్నారు? పిచ్చోళ్ళే ఎందుకండి దేవాలయాలు ఉండీలు ఎత్తుకిపోతున్నారు? పిచ్చోళ్ళే ఎందుకండి హిందువుల మీద తిడుతూ మానసికంగా వేధిస్తున్నారు? అందరూ పిచ్చోళ్ళు, మతి స్థిమితం లేని వాళ్ళు అన్నట్లుగా నాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది. మీరు రామతీర్థంలో రాముడి విగ్రహాన్ని పగలగొట్టిన వాడిని కావచ్చు, అంతర్వేదిలో రథాన్ని తగలబెట్టిన వాడు కావచ్చు, అమ్మవారి గుళ్ళో విజయవాడలో వెండి ఆభరణాలు చోరీ చేసిన వాడిని కావచ్చు, ఇలాంటివి రెండు వందల ఎనభైకి పైగా దాడులు చేస్తే ఒక్క ఎమ్మెల్యే ముందుకొచ్చి ఈ దాడిని ఖండించి ఈ దాడికి ఖచ్చితంగా మేము న్యాయం చేస్తాం, దాన్ని రికవరీ చేస్తామని చెప్పి ఒక్కడు మాట ఇవ్వలేదు, ఒక్కడిని పట్టుకోలేదండి. అంత క్షోభతో నిండిపోయినటువంటి హిందువులకి ఈరోజు MLA Ramkrishna Reddy గారు ఒక ఆశాకిరణంగా కనిపిస్తున్నారు. ఆయన మీద అభిమానం పెరగడానికి గల కారణం అదే. అంత బాధను ఎదుర్కొన్నటువంటి హిందువులు ఈ రోజుల్లో ఇలాంటి దుర్మార్గాలు చేస్తున్నప్పుడు ఎమ్మెల్యే గారు ముందుకొచ్చి ఎస్పీ గారిని ఇన్వాల్వ్ చేసి ఆ సమస్య పరిష్కారానికి ముందడుగు వేయడమే కాకుండా అంతకు ముందు కూడా ఇలాంటి గొప్ప పని చేయడం ఎంత గొప్ప విషయం అండి. అందుకే నేను ఈ రెండు విషయాలు MLA Ramkrishna Reddy గారి గురించి చెప్పాల్సి వచ్చింది. ఏదేమైనా కూడా మన దేవాలయాల మీద దాడులు జరుగుతున్నప్పుడు, విగ్రహాలు ధ్వంసం చేస్తున్నప్పుడు, అలాగే స్వామివారి యొక్క అమ్మవారి యొక్క ఆభరణాలు చోరీ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు ఇలా MLA Ramkrishna Reddy గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకొచ్చి మా కోసం మీరు అడుగు వేసినట్లయితే ఖచ్చితంగా మిమ్మల్ని అభిమానిస్తాం, ప్రేమిస్తాం. ఎందుకంటే మాకు మీ అవసరం ఉంది, మీరు ఖచ్చితంగా మాకు అండగా నిలవాల్సి ఉంది. ఎందుకంటే యావత్ హిందూ సమాజం ఈ కూటమి ప్రభుత్వం మీద ఆశతో ఉంది, నమ్మకంతో ఉంది. కనుక దయచేసి మీరు ముందుకొచ్చి ఇలాంటి సమస్యల్ని పరిష్కరించి మా యొక్క మనోవేదనని తగ్గిస్తారని, మీపై ఉన్న నమ్మకాన్ని మరింత స్థిరపరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మిత్రులారా, ఒకసారి ఈ వీడియో చూడండి.
రీసెంట్ గా మన కొత్తూరులో దేవుడి విగ్రహాలు ధ్వంసం చేశారు. ఇప్పుడేమో కూర్మ గ్రామంలో భజనాశ్రమం నాశనం చేశారు. మల్లవరం దగ్గర వారాహి అమ్మవారి గుడి మొత్తం నాశనం చేశారు. అసలు ఏం జరుగుతుంది ఆలోచిస్తున్నారా ఎవరైనా? అక్కడ?
ఉత్తరాంధ్ర జిల్లాల్లో మరీ దారుణంగా అయిపోయింది మిత్రులారా. మనం చూశారు, కూర్మ గ్రామంలో ఒక ఆశ్రమాన్ని తగలబెట్టేశారు, పట్టుకోలేదు. ఎన్నో అమ్మవారి విగ్రహాన్ని, స్వామివారి విగ్రహాన్ని, ఆంజనేయ స్వామివారి విగ్రహాన్ని శివాలయంలోకి వెళ్ళి యెహోవా మాత్రమే నా దేవుడని రాతలు పిచ్చి పిచ్చి ఇంత దారుణంగా వ్యవహరిస్తుంటే కఠిన చర్యలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు మా హిందూ ధర్మం మీద జరుగుతున్నటువంటి దాడికి అని ప్రతి ఒక్క హిందూ మనసులో గూడు కట్టుకున్నటువంటి ఒక విప్లవ జ్వాల ఉంది. ఒక్కసారి అది హద్దు దాటితే మాత్రం చాలా ప్రమాదకరం ఉంటుంది. ఎందుకంటే మా మనోభావాలు తీవ్రంగా గాయపరుస్తున్నారు ఈ మత మార్పిడి ముఠాలు. దయచేసి మమ్మల్ని ఇలా బతికేలా చేసి మాకు కొంత అండగా ఉండి మాకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన ప్రజాప్రతినిధులు ముందుకొచ్చి మాకు అండగా నిలబడాలని, మాకు న్యాయం చేయాలని, అలాగే ముందుకొచ్చి మాకు ఎంతో ఊరటని నమ్మకాన్ని ఇచ్చినటువంటి MLA Ramkrishna Reddy గారికి ఖచ్చితంగా మేము రుణపడి ఉంటాం. జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్.